Balli పదే పదే మీ ఇంట్లోకి వస్తూ ఉన్నట్లయితే గనక ఆ ఇంటి ఆడవారికి జరిగేటటువంటి అనర్థం అంతా ఇంత కాదు. మరి ఈ విధంగా పదే పదే బల్లులు ఇంట్లోకి వస్తూ ఉంటే ఏం జరుగుతుంది, ఎటువంటి శకునాలు ఉంటాయి, ఇటువంటి విషయాలు అన్నీ కూడాను ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. శకునంలో మంచి ఉంటుంది, చెడు కూడా ఉంటుంది. ఏం కనిపించింది అనే దాన్ని బట్టి మంచి చెడు శకునాలు ఉంటాయని వాస్తు శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. చాలా మంది బల్లిని చూసి భయపడతారు. కొంతమంది Balli కనిపిస్తే చాలు పరుగో పరుగు. కానీ Balli వలన మన జీవితంలో అంత మంచి జరుగుతుందని పండితులు చెప్తున్నారు. Balli కనిపించే సందర్భం అది మన శరీరంపై ఎక్కడ పడింది అనే విషయాల గురించి, రకరకాల అదృష్టాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. గరుడ పురాణం ప్రకారం Balli మన శరీరం పైనుంచి కింద పడితే పురాణాల ప్రకారం మంచిదంటున్నారు. మరింత సంపద వస్తుంది అంటున్నారు. Balli మీ మెడ మీద పడితే శత్రువులు సర్వనాశనం అవుతారు. అయితే Balli పడ్డం అనేది కాకతాళీయంగా జరగాలి తప్ప బలవంతంగా బల్లిని మీద వేయించుకోకూడదు. Balli మీ తల మీద, కింది పెదవిపై, బొడ్డుపై, రెండు తొడలపై, దేనిపైన అయినా మోకాళ్ల మధ్య, కాళ్ల పాదాలపై పడితే అది శుభ సంకేతం అంటున్నారు. దీని వలన సంపద పెరిగే అవకాశాలు ఉంటాయట. Balli పొరపాటున మీ కన్ను బొమ్మలపై పడితే మాత్రం మీ సంపద కరిగిపోతుంది. Balli ఇంట్లోకి వస్తూ అరిస్తే అది శుభ సంకేతం. మీకు చాలా పెద్ద మొత్తంలో డబ్బు వస్తుందట. కానీ Balli పొరపాటున మీ ఎడమ రొమ్ముపై పడితే దాని అర్థం మీ ఇంట్లో సభ్యుల మధ్య గొడవలు, వివాదాలు జరుగుతాయని అంటున్నారు పండితులు. మీరు తూర్పు, ఉత్తరం, ఈశాన్య దిశల్లో వెళ్తున్నప్పుడు Balli అరుపు వినిపిస్తే ఇక పండుగే. మీకు భారీగా డబ్బు లభించడమే కాకుండా మీ అధికారులు మీకు ప్రమోషన్స్ ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అంటున్నారు నిపుణులు. మీరు తూర్పు వైపు వెళ్తున్నప్పుడు Balli అరుపు వినిపిస్తే అది శుభసూచకం. దీని వలన కూడా డబ్బు లభిస్తుంది, వ్యాపారం కలిసి వస్తుంది. అలా కాకుండా Balli మీ ఎడమ రొమ్ముపై పడితే శత్రువులు బలం పుంజుకుంటారు. ఈశాన్యం వైపు నుంచి Balli మీ వైపు వస్తూ అరిస్తే అది శుభ సంకేతం. అలాంటి బల్లిని ఇంట్లో ఉండేలాగా చేసుకోవాలి. దాని వలన మీకు ఎక్కువ శుభాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. బల్లులు అంటే భయపడేవారు చాలా మంది ఉంటారు. ప్రతి ఇంట్లో బల్లులు Balli మన మీద పడితే ఒళ్ళు జలధరిస్తుంది. Balli శరీరంపై ఎగబాకిన దానికి ఫలితం ఏంటో తెలుసుకుని Balli shastram కూడా ఉంది అని మనకు తెలుసు కదా. కంచి కామాక్షి అమ్మవారి ఆలయంలో ఉన్న బంగారు Balli ముట్టుకున్న వారికి Balli వారి దేహంపై ఎక్కడ పడినా దుష్ఫలితం ఉండదని నమ్మకం. అదేవిధంగా శరీరంపై Balli పడిన వారు కంచిలో బంగారు Balli ముట్టుకుని వచ్చిన వారి పాదాలకు నమస్కారం చేస్తే Balli పడినా దుష్ఫలితం ఉండదని కూడా ప్రజల్లో మరొక నమ్మకం అనేది ఉంది. కొందరు Balli మీద పడితే చాలా ఆందోళన చెందుతూ ఉంటారు, ఏమవుతుందో అనుకుంటూ భయపడుతూ ఉంటారు. Balli శరీర భాగాల్లో ఏ ఏ చోట పడితే మంచి ఫలితాలు ఉంటాయో ఇందాక కొంచెం తెలుసుకున్నాం కదండి, కొన్ని విషయాలు తెలుసుకున్నాము కదండి. అయితే మరలా ఇంకొన్ని విషయాలు ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. తలపై ఉంటే గనక, అంటే Balli తలపై పడితే మరణ భయం, కొప్పుపై పడితే గనక రోగాల భయము, పిక్కలపై పడితే బంధువుల రాక, ఎడమ కంటిపై పడితే మీ భర్త దగ్గరైన వారి ప్రేమ పొందుతారు, కుడి కంటిపైన పడితే మనోవ్యధ, అనవసరమైన టెన్షన్స్, కింది పెదవి మీద పడితే కొత్త వస్తువులు మీ దగ్గరికి చేరతాయి, రెండు పెదవులపై పడితే కష్టాలు సమస్యలు ఫేస్ చేయాల్సి ఉంటుంది, వీపుపై పడితే మరణ వార్త వింటారు, గోళ్లపై పడితే చిన్న చిన్న కలహాలు గొడవలు ఉంటాయి. ఇక బల్లులు చేతిపై పడితే ధన లాభం ఉంటుంది. ఎడమ చేతిపై Balli పడితే మెంటల్ స్ట్రెస్, అనవసరమైన ఒత్తిడి ఎదుర్కోవాల్సి వస్తుంది. చేతి వేళ్లపై పడితే నగల ప్రాప్తి కలుగుతుంది. Balli కుడి భుజంపై పడితే కామారతి ప్రాప్తి కలుగుతుంది. Balli భుజంపై పడితే నగల ప్రాప్తి కలుగుతుంది. Balli తొడలపై పడితే తాపము, అలాగే మోకాళ్ల మీద పడితే ఆదరణ, అభిమానము, బంధము ఉంటాయి. ఇక Balli చీలమండపై పడితే కష్టాలుంటాయి. Balli కుడి కాలుపై పడితే శత్రునాశనం జరుగుతుంది. Balli కాలి వేళ్లపై పడితే పుత్రుడు జన్మిస్తాడు. Balli రొమ్ము లేదా వక్షస్థలంపై పడితే మంచి జరుగుతుంది. కుడి చెంపపై పడితే మగ శిశువు జన్మిస్తాడని, కుడి చెవిపై పడితే ధనయోగము, ధన లాభము, ఆదాయం పెరుగుతుంది. Balli పెదవిపై పడితే విరోధాలు కలుగుతాయి. వీపుపై కుడివైపు పడితే రాజభయం, మణికట్టుపై పడితే అలంకార ప్రాప్తి కలుగుతుంది. Balli మోచేతిపై పడితే డబ్బు నష్టం కలుగుతుంది. వేళ్లపై పడితే అనుకోకుండా బంధువుల రాక, స్నేహితుల రాక ఉంటుంది. కుడి భుజంపై Balli పడితే కష్టాలు సమస్యలు వస్తాయి. ఎడమ భుజంపై పడితే పది మందిలో అగౌరవం జరుగుతుంది. తొడలపై పడితే దుస్తులు వస్త్రాలు నాశనమవుతాయి. మీసాలపై పడితే కష్టాలు వెంటాడుతాయి. పాదాలపై పడితే ప్రయాణానికి సిద్ధము. తల పై భాగాన పడితే మరణం వెంటాడుతుందని, ముఖంపై పడితే ఆర్థిక సమస్యలు తొలగిపోయి లాభాల బాట పడతారు అని అర్థము. ఎడమ కంటిపై పడితే అంత శుభం జరుగుతుంది. కుడి కంటిపై పడితే చేసిన పని విజయవంతం కాదు, అపజయం కలుగుతుంది. మగవారికి నుదుటిపై పడితే ఇతర సమస్యల్లో చిక్కుకోవడం, విడిపోవడం జరుగుతుంది. కుడి చెంపపై పడితే బాధపడ్డము, ఎడమ చెవి పైన పడితే ఆదాయం బాగా వస్తుంది, లాభము.
పై పెదవి పైన పడితే కష్టాలు కలహాలు వెంట పడుతూ ఉంటాయి. కింద పెదవిపై పడితే ఆదాయంలో లాభం కలుగుతుంది. రెండు పెదవుల మధ్య పడితే మృత్యువు సంభవిస్తుందని, వీపుపై ఎడమ భాగంలో పడితే విజయం కలుగుతుందని అంటారు. ఇక శిరస్సుపై Balli పడితే కలహము, ముఖమునందు పడితే బంధు దర్శనము. ఇక అదేవిధంగా కనుబొమ్మల నడుమ రాజానుగ్రహం కలుగుతుంది. పై పెదవుపై ధన వ్యయము, కింద పెదవుపై ధన లాభము, ముక్కు చివర రోగము, కుడి చెవిపై దీర్ఘాయువు, ఎడమ చెవిపై వ్యాపార లాభము, నేత్రాలపై పడితే శుభం కలుగుతుంది. గడ్డం మీద పడితే రాజదండనం, నోటి మీద పడితే ఇష్టాన్న భోజనం, జుట్టు మీద పడితే మృత్యువు, కన్నుల మీద పడితే శుభము, దవడల మీద పడితే వస్త్ర లాభము, మెడయందు పడితే పుత్రజననము, కంఠమునందు పడితే శత్రువులు, కుడి భుజం మీద పడితే ఆరోగ్యము, ఎడమ భుజం మీద అయితే స్త్రీ సంపద ఆరోగ్యము, కుడి ముంజేయి మీద పడితే కీర్తి, ఎడమ ముంజేయి మీద పడితే రోగము, హస్తం మీద పడితే ధన లాభము, చేతి గోళ్ల యందు పడితే ధన నాశనము, స్థల భాగంలో పడితే దోషము, ఉదరం యందు పడితే ధాన్య లాభము, రొమ్ము నాభిపై పడితే ధనలాభము, మోకాలిపై పడితే స్త్రీ ధనలాభం, పిక్కల యందు పడితే శుభము, మడమల యందు పడితే శుభము, పాదంపై పడితే ప్రయాణము, కాలిగోళ్లపై పడితే నిర్లజ్జ, లింగంపై పడితే దారిద్ర్యము, మీద పడి వెను వెంటనే దానంతటా అది వెళ్ళిపోతే మంచిది, దేహంపై పడితే దీర్ఘాయువు. మరి ఈ విధముగా Balli ఎక్కడెక్కడ పడితే ఎటువంటి దోషాలు కలుగుతాయి, ఎటువంటి మంచి జరుగుతుంది అనే విషయాలు తెలుసుకున్నాము. అయితే Balli పొరపాటున కూడా ఆడవారికి స్తనాల మధ్యలో అస్సలు పడకూడదు. అదేవిధంగా పదే పదే ఇంట్లో వస్తున్న బల్లిని ఆడవారు చూడకూడదు. అలా చూడడం ద్వారా లేనిపోని కష్టాలు కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. అంటే ఎక్కువ శాతం ఇంట్లో బల్లులు లేకుండా చూసుకోవడం చాలా మంచిది. ఇలా చూసుకోవడం ద్వారా ఏమవుతుందంటే పదే పదే ఆడవారు బల్లుల్ని చూడాల్సిన అవసరం ఉండదు. అదేవిధంగా ఒకవేళ Balli పడినా వారిపై పడకుండా జాగ్రత్తగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చక్కగా ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఉన్న బల్లుల్ని తరిమి కొట్టుకోండి. అదేవిధంగా బల్లుల్ని ఇంట్లోకి రాకుండా చూసుకోండి. పొరపాటున వచ్చి ఎక్కడైనా పడితే గనక వెంటనే మరొక్కసారి ఈ వీడియో చూస్తే ఎటువంటి లాభము నష్టమూ తెలుస్తుంది. ఆడవారికి మాత్రం స్తన భాగంలో అస్సలు పడకూడదు, గుర్తుపెట్టుకోండి.